ఇప్పుడే మనం చూసుకుంటే సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే చూసుకోవచ్చు.
మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మనకు మధ్యలో నుంచి వచ్చేసి 4 ఇంచులు వస్తుంది.
శుక్రవారానికి సంబంధించి ఏ విధంగా ఉండబోతుంది ఏంటని మరి ఇక్కడ చూసుకుంటే రాయలసీమలో వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి.
ఇదే 4 ఇంచులని వచ్చేలాగా ఈ విధంగా మార్కింగ్ అనేది అంటే మనకి కార్నర్ పాయింట్ అనేది ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి వరకు ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి.
రాయలసీమలో వర్షాలు రాబోతున్నాయి. ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా మేఘావృతమై ఉండి సో చిరుజల్లు పడే అవకాశం అయితే ఉన్నాయన్నమాట.
తర్వాత మనం డాట్ కోసం రెండు వైపులా హాఫ్ హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసినాం కదా, ఈ హాఫ్ ఇంచ్ మార్కింగ్ దగ్గర నుంచి పై వరకు ఈ విధంగా కలుపుకోవాలి.
ఇక తెలంగాణలో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ని ఆనుకున్న తెలంగాణ బోర్డర్లో కూడా వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి.
ఓకేనా?
అక్కడ కూడా ఆకాశం మేఘావృతమై ఉండబోతుంది.
అనేక మళ్ళీ ఈ మధ్యలో నుంచి కింది వరకు కూడా ఈ విధంగా కలిపేసుకోవాలి.
ముఖ్యంగా రాయలసీమలో మనకి ఇక్కడ చిత్తూరు, ప్రత్యేకించి చిత్తూరు ఎక్కువగా అయితే వర్షాలు పడే అవకాశం కనిపిస్తున్నాయి అన్నమాట.
ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మీరు రన్నర్ తీసుకోండి. రన్నర్ మనకి ఖచ్చితంగా తీసేసుకోవాలి రన్నర్. ఎందుకు అంటే మనకి ఇక్కడ లేయర్స్ అనేది 4 లేయర్స్ ఉంటాయి.
తిరుమలలో వర్షాలు అయితే పడే అవకాశాలు కనిపిస్తున్నాయి.
అన్ని లేయర్స్ కూడా మనం డాట్స్ అనేది కరెక్ట్గా వేసుకోవాలన్నమాట.
ఇక next east Godavari, west Godavari, Krishna మధ్యలో కొన్ని ప్రాంతాల్లో, ఏజెన్సీ ప్రాంతాల్లో వర్షాలు పడతాయి.
ముందుకు వెనక్కి లేకుండా పర్ఫెక్ట్గా వేసుకున్నప్పుడే డ్రెస్ అనేది నీట్గా పర్ఫెక్ట్ ఉంటుంది. అందుకోసం మీరు రన్నర్తో ఒకసారి రబ్ చేసుకుంటే 4 లేయర్స్ అనేది ఖచ్చితంగా పడతాయి.
ఇక మిగిలిన ఇక్కడ ఉత్తరాంధ్ర జిల్లాలో కొంతవరకు ఆకాశం మేఘావృతమై ఉంటుంది.
ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కింద వైపున లాంగ్ లోతు మార్కింగ్ చేసుకోవాలి.
ఇక నెక్స్ట్ కర్నూలులో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే పడబోతున్నాయి అన్నమాట.
ఈ కింద లోతు మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ రెండు లేయర్స్ మార్కింగ్ చేసుకోండి.
అయితే తెలంగాణ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ను ఆనుకున్న తెలంగాణలో మాత్రమే కొన్ని ప్రాంతాల్లో చిరుజల్లు పడే అవకాశం అయితే ఉంది.
మళ్ళీ ఇక్కడ వచ్చేలాగా విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి.
సో ఇది మనకు అప్డేట్.
ఓకేనా?
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.
ఇలా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత.